తండ్రికియు కుమారునికియు పరిశుద్ధాత్మకియు నామముని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలమందు నిన్ను ప్రార్థించుతున్నాము. ప్రభా, ఈ రాత్రి కాలమంతా మీరు కాసి కాపాడినందుకు మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లించుతున్నాము. ఈ ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు కూడా నీ బిడ్డలందరినీ కూడా నీ చిత్త ప్రకారం, నీ ఆలోచన ప్రకారం, నీ అడుగుజాడల్లో నడిపించమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు, కానీ నీ నామం బట్టి నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, నిన్ను నమ్ముకుని నిన్ను ఆనుకున్న బిడ్డలను, ప్రతి బిడ్డలను కూడా నీ అరచేతితో మీరు ఎత్తి పట్టుకుని దీవించమని ప్రార్థిస్తున్నాను. మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాను. వారికి ఉన్న శత్రువుల్ని మిత్రులుగా మార్చండి. శాంతిని సమాధానం కలగజేసి సమస్త అన్ని పనులు విజయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, వారికి ఎటువంటి ఆపద రానివద్దు, ఎటువంటి కష్టాలు రానివద్దు. ప్రభా, నిన్ను నమ్ముకున్న కాబట్టి తను తలగా నియమిస్తానన్న ప్రకారంగా తలగా నియమించి ప్రభా వారిని కాసి కాపాడమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, సైతానులకు కానీ, పిశాసులకు కానీ, భూతములకు కానీ ఆవరించినట్లయితే వాటిని మీ అడిగేసి పాతాళంలో తొక్కివేసి అగ్నిగుండంలో కాల్చివేసి ప్రతి బిడ్డను కూడా కాసి కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ దీనుడు ప్రార్థన ఆలకించండి. ఈ అనాది ప్రార్థన ఆలకించి ఈ ప్రార్థనలన్నింటికి నెరవేర్పులను దయచేయండి. ఎవరైతే తండ్రి ఈ ప్రార్థన విశ్వాసముతో ఆత్మపూర్వకముగా హృదయపూర్వకముగా ఆలకిస్తున్నారో వారందరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. వారికి ఉన్న సమస్యలు తీసివేయండి. వారికి ఉన్న కష్టాలను తండ్రి తీసివేయండి. ప్రభు, వారికి శాంతిని సమాధానం కలగజేయించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దుష్ట శక్తుల్ని, దుష్ట క్రియలని ప్రభా ఎన్నిటిని తండ్రి పారదోలవేసి ప్రభా బిడ్డల్ని అరచేతి ఎత్తి పట్టుకుని దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు, కానీ నీ నామం బట్టి నెరవేర్చమయ్యా. అలాగనే ఇప్పుడే నీ క్రియలు, నీ ప్రభావాలను తండ్రి ఈ ఉదయకాలం నీ బిడ్డల మీద ప్రకాశింపజేసి ఆశ్రయాన్ని దీవించమని ప్రార్థించి వేడుకొంటున్నాను తండ్రి. ఆమేన్.